మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
చదువుకోవాలన్న కోరిక, ఆసక్తి ఉంటే పేదరికం అడ్డు రాదని ఓ యువతి నిరూపించింది. ఆమె ఆర్థికంగా వెనుకబడిన కుటుంబంలో ఉన్నా కూడా న్యాయశాస్త్రంలో మాస్టర్స్ చేసేందుకు అమెరికాలోని రెండు యూనివర్సిటీస్ కి సెలెక్ట్ అయింది. ప్రపంచంలో ఎంతో మంది ఎంతో సాధించాలని ఆరాటపడుతూ ఉంటారు. కానీ వాళ్ళలో కొంతమందికి ఆర్థిక స్తోమత సరిగ్గా లేక అనుకున్నది సాధించలేక అక్కడే ఆగిపోతూ ఉంటారు. ఇలా మన చుట్టూ ఎంతో మంది విద్యార్థులు తమ కలల్ని నెరవేర్చుకోలేక కారణాలతోనే కాలం గడిపేస్తారు. మరి కొంతమందికి అన్ని సౌకర్యాలు ఉన్నా కూడా చదువుపై ఆసక్తి చూపించరు. ఇలా రెండు రకాల విద్యార్థుల్ని మనం ఇప్పటి వరకు చూసే ఉంటాం. అలానే అన్ని అవాంతరాల్ని ఎదుర్కొని కష్టపడి చదివి పైకొచ్చిన ఎంతో మందిని కూడా మనం చూసాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే యువతి కూడా ఈ కోవకు చెందింది. చదువుకోవాలన్న ఆశ ఉండాలే గాని ఎన్ని అవాంతరాలైనా ఎదురించవచ్చని నిరూపించింది ఆ యువతి. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఈ సుప్రీంకోర్టులో వంట మనిషిగా ఉంటున్న ఆమె కూతురుకు చదువుకోవాలన్న కోరిక ఉన్నా కూడా వాళ్ళ ఆర్థిక స్తోమత మాత్రం అందుకు సహకరించలేదు. కానీ వాళ్ళ కూతురు మాత్రం తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి పట్టుదలతో ఎన్నో అవాంతరాలను ఎదుర్కొంటూ తన చదువును కొనసాగిస్తూనే ఉంది. ఈ క్రమంలోనే ఆమె అమెరికాలోని రెండు వేరువేరు విశ్వవిద్యాలయాల్లో న్యాయశాస్త్రంలో మాస్టర్స్ చేసేందుకు ఎంపికైంది. పైగా స్కాలర్షిప్ ని కూడా సాధించింది. ఆమె పేరే ప్రజ్ఞ. ఈ సక్సెస్ తో ప్రజ్ఞ తల్లిదండ్రుల ఆనందానికి అవధుల్లేవు. ఈ సందర్భంగా సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ ప్రజ్ఞతో పాటు ఆమె తల్లిదండ్రులను ఘనంగా సత్కరించారు. నిరుపేద కుటుంబం నుంచి నిరంతరం కష్టపడి చదువుతూ అమెరికాలో న్యాయశాస్త్రంలో మాస్టర్స్ చేసే స్థాయి వరకు ఎదిగిన ప్రజ్ఞను సన్మానిస్తూ కొనియాడారు భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్. అక్కడున్న వాళ్లంతా కూడా ప్రజ్ఞ విషయంలో వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే ఉన్నత చదువులకు కష్టపడి ముందుకు వెళ్ళాలి అనుకుంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని ఆయన సూచించారు. దేశానికి సేవ చేసేందుకు ప్రజ్ఞ మళ్లీ భారత్ తిరిగి వస్తుందని అన్నారు. రాజ్యాంగంపై రాసిన మూడు పుస్తకాలపై సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరూ సంతకాలు చేసి ఆమెకు బహుకరించారు. ఏది ఏమైనా ఎంతో మంది పేద విద్యార్థులకు ప్రజ్ఞ సాధించిన విజయం ఒక ఉదాహరణగా నిలిచింది. కలలు కంటే సరిపోదని, అనుకున్న కలల్ని సాకారం చేసుకోవాలంటే అవకాశాల్ని అందిపుచ్చుకోవాలని ప్రజ్ఞ నిరూపించింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.